అందరికీ నమస్తే అండి. ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చిన వార్తలు, ఈరోజు వార్తల్లో నాకు నచ్చిన వార్త ఏదైనా ఉందంటే అది బోరుగడ్డ గారికి సంబంధించిందే. ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. బోరుగడ్డ అనిల్ను మరికొంతకాలం జైల్లో ఉండనివ్వండి. అసభ్య పోస్టులు పెట్టడం తప్ప వేరే పని లేదా? ఆ తరహా పదజాలాన్ని ఆమోదించడం. బోరుగడ్డ అనిల్ తీరుపై హైకోర్టు అసహనం. ఇలాంటి వ్యక్తిపై కనికరం చూపలేమని వ్యాఖ్య. బెయిల్ పిటిషన్ కొట్టివేత. అయితే మనం ఈ విషయం నిన్నే మాట్లాడుకున్నాం. నిన్న మాట్లాడుకుంటే కొంతమంది బోరుగడ్డ అనిల్ గారిని ఇంకా సమర్థించే వ్యక్తులు ఉన్నారంటే మీరు నమ్ముతారా? ఉన్నారండి. పాపం ఏదో తెలిసి తెలియక మాట్లాడేలే బోరుగడ్డ అనిల్ గారు అంట, తెలిసి తెలియక మాట్లాడాడంట. మీరు కేసులు పెట్టి వేధించేస్తారని మాట్లాడిన వ్యక్తుల కోసం నేను ఒక ఒక రెండు వీడియోలు వినిపిస్తా, వినండి. ఏమన్నా అందరూ ఏమైనా బూతులు ఉంటే బీపులు వేస్తా. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి వీడు మాట్లాడిన మాటలు, పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ పర్యటన సందర్భంగా వైజాగ్ వెళ్తుంటే ఆయన్ని ఉద్దేశించి లకారాలతో సంబోధిస్తూ నువ్వు వైజాగ్ రా అని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారిని తిట్టడమే కాకుండా పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ భార్యని, చిన్న చిన్న పిల్లల్ని ఉద్దేశించి బోరుగడ్డ గారు చేసిన వ్యాఖ్యలు వినండి ఒకసారి.
పిల్లల్ని ఎదిగి
బూతులతోటి తిడుతున్నారు.
కోసం సౌండ్ కొద్ది తగ్గిస్తా.
ఇంట్లో ఆడవాళ్ళు పడాల్సింది చేస్తున్నారు. ఒక అస్మాడు పవన్ కళ్యాణ్ ని తిట్టాడు తిట్టాడు అమ్మ బూతులు తిట్టాడు అని పిల్లల్ని భార్య తిట్టాడు అంటున్నాడు. ఏమడిగాడు నా తమ్ముడు? ఏమడిగాడు?
నిన్ను దెంగి పుట్టించిన నా కొడుకు వచ్చినా ఆపడం తరం కాదు. ఈ ఒక్క విషయం గమనించుకో. వైజాగ్ వస్తున్నావు కదా, రా రానా కొడక రా, వైజాగ్ రా, అన్నీ తెగిపోతాయి అన్నీ. ఆ తర్వాత నీ పిల్లల్ని, నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎదిగి మరీ అలాంటి వాడికి అప్పచెప్పాలి. దేనికి అర్థమై
చూసారు కదా వాడి భాష. మీకు మరీ అంత గులగా ఉంటే అర్థమైందా, ఆడి చేత మీ పిల్లల్ని మీ పిల్లల్ని తిట్టించేసుకోండి. ఒకవేళ ఆడంటే మీకు మరీ అంత ఇష్టంగా అంత మోజుగా ఉంటే కనుక వాడు మాట్లాడే భాష మీకు నచ్చితే మీ కుటుంబ సభ్యుల్ని, మీ ఇళ్లలో ఉన్న మహిళల్ని ఆడు చూపించాడు కదా, అంటే అంటే బాగోదేమో చెప్పరాని చండాలం అంతా మాట్లాడేసాడు. నేను డైరెక్ట్గా ఇంకా వినిపించలేను ఇంకా చివరి వరకు కూడా. ఇంకా ఒక పుట్టుంటే లకారాలతో సంబోధించేసి ఇంకా ఈ పనులు ఏమని మాట్లాడుతుంటే హ్యాంగర్కున్న షర్ట్ వేసుకెళ్ళిపోతాడు. నేను చంద్రబాబు నాయుడు గారిని లేపేయాలన్నా పవన్ కళ్యాణ్ గారిని లేపేయాలన్నా నేను వెనక ముందు ఆలోచించుకోవసరం లేదు. నేను పెద్ద తోపు తురుము కానీ హ్యాంగర్కున్న షర్ట్ వేసుకెళ్ళిపోయి మరీ వేసేసి వచ్చేస్తానని మాట్లాడాడు. అది కూడా వినిపిస్తాను, ఒక్కసారి వినండి. విన్న తర్వాత ఆ తర్వాత సంగతి తర్వాత.
చంద్రబాబు నాయుడు గారికి చెప్పా, లోకేష్ గారికి చెప్పా, నీకు కూడా చెప్తున్నా. నీ అమ్మ మీరు రెండు వేల నాలుగు దాకా ఆగలరా? ఇంట్లో హ్యాంగర్ తగిలించిన చొక్కా వేసుకొని బయటకు వస్తే.
అది చూసారు కదా ఆడి మాటలు, వాడి చేష్టలు, వాడి విధానం. ఇంకా సమర్థించమాకండి. తప్పుని తప్పు అని చెబితేనే అలాంటి ఎదవలకి సిగ్గు వచ్చింది. మీరు తప్పును కూడా సమర్థిస్తూ మీ పార్టీ అనో లేదంటే ఏ ఇతర కారణాల చేతనో అటు చేస్తే చేసేలే, మాట్లాడితే మాట్లాడలే అంటే రేపొద్దున్న మీ కుటుంబ సభ్యులను తిట్టినా మీ ఇంట్లో మహిళలను తిట్టినా సరే మేము అప్పుడు ఇలాగే స్పందిస్తాం, స్పందించకుండా ఏం ఉండం. అది ఆడి బలుపు మాట. మొత్తం తగ్గిపోయింది కదా, సగం అయిపోయాడు మనిషి అప్పటికే. ఇవాళ కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. ఇవాళ సగం అయిపోయి మనిషి కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. కేసులు పోనీ ఇప్పట్లో ఏమన్నా తేలుతాయంటే ఇప్పట్లో తేలే వ్యవహారం కూడా కాదు అది. ఒకసారి ఆ వార్తకు సంబంధించి చదివి వినిపిస్తాను చూడండి. ఇందులో పన్నెండులో ఉంది. నిన్న మనం చెప్పుకున్నదే మళ్ళీ సపరేట్గా చదివి మళ్ళీ ఆ బోగ్గడి గురించి వివరంగా విపులంగా ఆడు అలా అన్నాడు వీడు ఎలా అన్నాడు అని చెప్పేసి అని ప్రత్యేకంగా నేను చెప్పవసరం లేదు. అనేక ఇంటర్వ్యూలు ఉన్నాయి యూట్యూబ్లో. వాడు మాట్లాడిన మాటలు ఎప్పటికీ కూడా సామాజిక మాధ్యమాల్లో ఇప్పటికీ చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. వీడు మాట్లాడిన మాటలు ఎవరు అండ చూసుకొని, జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని నన్ను ఎవడు ఏమీ చేయలేడు. దానికి తగ్గట్టుగానే జగన్మోహన్ రెడ్డి కూడా ప్రభుత్వం నుంచి సెక్యూరిటీ కల్పించేశారు గన్మెన్లు ఇచ్చి. నువ్వు పవన్ కళ్యాణ్ గారి అమనకలను తిట్టేయి, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులను తిట్టేయి అంటే జగన్మోహన్ రెడ్డి నీచ మనస్తత్వానికి ఇలాంటి వ్యక్తులు నిదర్శనం అన్నమాట. ఏమంటే ఏ రోజైనా సరే ఏ ఒక్క వైసీపీ నాయకుడైనా సరే బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి మా పార్టీకి సంబంధం లేదు, ఆడెవడో మాకు తెలియదు, వాడు మాట్లాడిన భాష కరెక్ట్ కాదు, వాడిపైన మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటాము, ఎంతమంది కంప్లైంట్ ఇచ్చినా వీడిపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి ఆ రోజున. తీసుకోకపోగా ప్రభుత్వం నుంచి సెక్యూరిటీ కల్పించి ఎంకరేజ్ చేశారు. సెక్యూరిటీ కల్పించడం అంటే అంతే కదా. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ జనసేన పార్టీ నాయకులు కానీ వీడిపైన కంప్లైంట్ ఇస్తే అయ్యో వీడు ఇలా మాట్లాడుతున్నాడయ్యా, రాజకీయాల గురించి మాట్లాడట్లేదు, రాజకీయంగా విమర్శించట్లేదు, ఇంట్లో ఉన్న చిన్న చిన్న పిల్లల్ని మహిళల్ని ఉద్దేశించి మేము బహిరంగంగా మానభంగాలు చేస్తాం, రోడ్డు మీద గీడ్చుకొచ్చేస్తాం, రోడ్డు మీద మానభంగాలు చేస్తాం, నేను చట్టేసుకొస్తే చంపేస్తా, పీకేస్తా, పొడిచేస్తాం అని మాట్లాడుతున్నారు. ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, కించపరుస్తూ మాట్లాడుతున్నారు. ఇతని పైన కఠినమైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి అనేక సందర్భాల్లో కంప్లైంట్లు ఇస్తే ఏ ఒక్కరోజు కూడా స్పందించలా, ఎప్పుడూ చర్యలు తీసుకోవాలా? ఏ విధంగా వదిలేయమంటారు? ఇవే మాటలు రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డిని తిట్టడం అని చెప్పేసి గ్యారంటీ ఏంటి? వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టారు, మీరు సంకలు గుద్దేసుకుంటున్నారు, వాళ్ళనే కదా తిట్టాడని చెప్పేసి అని. రేపు ఇదే బోరుగడ్డ అనిల్ తన రాజకీయ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు తిట్టడని చెప్పేసి గ్యారంటీ ఏంటి? అది ఏ పార్టీలో ఉన్నా సరే అలాగే ఇలాగే స్పందిస్తాం మేము. తిట్టడం తప్పనే అంటాం, వ్యక్తిగతంగా వెళ్ళం. మేమైనా సరే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతాం, కొంతవరకే. ఇప్పుడు రోజా ఉంది, అసెంబ్లీలో వాడు వీడని మాట్లాడుద్ది. ఆ సందర్భంలో ఆ టైంలో మేము కూడా అలాగే మాట్లాడాం. రోజాకే మేము మర్యాద ఇచ్చి మాట్లాడాల. అలాగే అంబటి రాంబాబు కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, వాళ్ళు ఏ భాష మాట్లాడితే తిరిగి మేము అదే భాషలో మాట్లాడేది తప్పితే మేము అనవసరంగా నోరు పారేసుకోను ఇంకొక రకంగా మేమేం మాట్లాడాల. ఇవాళకి మేము ఎప్పుడు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు అంటాం, లేదంటే జగన్మోహన్ రెడ్డి అంటాం, లేదంటే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఒక్కొక్కసారి చంద్రబాబు నాయుడు గారిని తోలనాడుతూ మాట్లాడతాడు. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడో మేము కూడా అలాగే మాట్లాడతాం. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మాట్లాడితే దానికి కౌంటర్ కూడా అదే విధంగా ఉంటుంది. అలాగని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డిని అమనాబూతులు తిట్టేసావు, మేము ఏహత్తాం బిగేస్తాం అంటే మా పిచ్చితనం అది, మమ్మల్ని పిచ్చోళ్ళ కింద చూస్తారు. దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడైనా సరే ఇలాంటి వ్యక్తులను సమర్థించమాకండి, అది సమాజానికి చాలా ప్రమాదకరం. వీడు ఎన్ని రోజులు జైల్లో ఉంటే అంత మంచిది. వాడు ఎన్ని సంవత్సరాలైనా సరే, ఒక సంవత్సరం కాదు, ఆడు ఎన్ని రోజులు జైల్లో ఉంటే అంత మంచిది. ఎందుకంటే గతంలో కూడా వీడు ఇలాగే పేలిపోయి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పుడు కూడా ఆడిపోయిన కేసులు పెట్టారు. అయినా కానీ అలా మార్పు రాలా. ఆ తర్వాత బెయిల్ వచ్చిందో రిమాండ్ వేసారో తెలియదు కానీ ఆ తర్వాత కూడా వీళ్ళు మార్పు రాలా. ఈసారి ఖచ్చితంగా మార్పు వచ్చింది. మార్పు చెందిన వాడే మనిషి కాబట్టి దయచేసి ఇలాంటి వ్యక్తుల్ని సమర్థించడం మానేయండి, అది సమాజానికి మంచిది.